వీడియో చూసేటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి టాపిక్లోకి వెళ్తే, ఏపీ పోలీస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నటువంటి గొప్ప అద్భుతమైన అవకాశం కేవలం ఈ మూడు రోజుల్లో మాత్రమే ఆ యొక్క అవకాశం అనేది ముగియనుంది. ఎవరైతే మొన్న జరిగినటువంటి ఎస్ఐ మెయిన్స్ రాత పరీక్ష ఫలితాలలో త్రుటిలో వారి యొక్క ఉద్యోగ అవకాశాన్ని పోగొట్టుకున్నటువంటి మిత్రులకు, అలాగే కానిస్టేబుల్ ఈవెంట్స్ కోసం ఇంకా వెయిట్ చేస్తున్నటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులకు ఇది గొప్ప అవకాశం అనేది చెప్పొచ్చు. ఆ అవకాశం ఏది అంటే ఎస్ఎస్సి జీడీ. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఎస్ఎస్సి జీడీ అప్లికేషన్ వచ్చేసరికి ఈ నెల ముప్పై ఒకటి లాస్ట్. ఇంకా కేవలం మనకు మూడు రోజులు మాత్రమే సమయం ఉంది. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉంటుంది. అలాగే ఈసారి సిబిటి వచ్చేసరికి తెలుగులో ఉండడం అనేది జరిగింది. కాబట్టి మీరు ప్రిపేర్ అయినటువంటి ప్రిపరేషను దీనికి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా నిరాశ నిస్పృహలకు తావివ్వకుండా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు కనుకుంటే డెఫినెట్గా ఈ యొక్క ఎస్ఎస్సి జీడీకి అప్లై చేసుకోండి. కానిస్టేబుల్ మిత్రులు మాత్రం డెఫినెట్గా ఈ యొక్క నోటిఫికేషన్కు అప్లై చేసుకోండి. ఎస్ఎస్సి జీడీకి ఈసారి సిబిటి తెలుగు మీడియంలోనే ఉంటుంది. ఒకవేళ కానిస్టేబుల్ కేసులు కనుక చూసుకుంటే ఈ నెల ఇరవై మూడో తారీఖున ఈవెంట్స్ మీద ఏదైనా ప్రకటన వెలువడేటటువంటి అవకాశం ఉంది. కానీ ఎస్ఎస్సి జీడీ సిబిటి ఎగ్జామ్ వచ్చేసరికి ఫిబ్రవరి పదహైదు నుంచి జరగడం అనేది ఉంది. కాబట్టి దీని మీద కనుక ఎక్కువ దృష్టి కనుక మీరు కనుక సారిస్తే ఆ యొక్క ఈవెంట్స్ డేట్లు ప్రకటించే లోపే మీరు ఈ యొక్క ఎస్ఎస్సి జీడీ సిబిటి ఎగ్జామ్ అయిపోగొట్టుకొని తదుపరి ఏదైతే పిఎంటి టెస్ట్ ఉందో దానికి మీరు ఎలిజిబుల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో చేతిలో ఉన్నటువంటి అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్క అభ్యర్థి ఈ యొక్క ఎస్ఎస్సి జీడీకి అప్లై చేయండి, ఉద్యోగస్తులు కండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.